సీనన్న, కంగ్రాచులేషన్స్.
ఓకే. డన్.
ఈరోజు మన తాండూరు కాన్స్టిట్యూన్సీలో తాండూరు టౌన్కు చెందిన మన సీనన్న గారికి మళ్ళా రీ పోస్టు ఇవ్వడం చాలా సంతోషకరం. గతంలో కొన్ని సీనన్న మీద చర్యల వల్ల ఆయనకు సస్పెండ్ చేయడం జరిగింది. మళ్ళా ఆయన నీతి న్యాయం చూసి మళ్ళా ఎమ్మెల్యే సాబ్ మళ్ళా పిలిచి ఆయనకు పోస్టు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో న్యాయంగా, ధర్మంగా ప్రతి వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ గురించి పనిచేయాలని నా ఒక మనవి.
భవన్లో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సీనన్న ఈరోజు కాంగ్రెస్ నాకు తెలిసినంత వరకు ఇక్కడ ఉన్నోళ్ళందరూ ఏ పార్టీలో పోకుండా కాంగ్రెస్ అందరూ కాంగ్రెస్ పార్టీలకు ఇతర పార్టీలకు వలస పోయినా కూడా ఈ యొక్క సీను అన్న కానీ ఖయ్యూం అన్న, మన అన్న మొత్తం ఇక్కడ అందరూ పార్టీని వదిలి మొత్తం ఖాళీ అయితే కూడా ధర్మంగా కాంగ్రెస్ పార్టీ కొరకు శ్రీను గారి ఆధ్వర్యంలో ఈ యొక్క టౌన్ కార్యకర్తలు పనిచేయడం జరిగింది. అదేవిధంగా అది మనస్పర్ధలో లేకుంటే ఇతరులు కావాలి అని ఏమన్నా చెప్పిండ్రో పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో అటువంటిది ఏమీ జరగలేదు. మేము కూడా ఈ యొక్క ఎమ్మెల్యేకు ప్లస్ స్పీకర్ గారికి కూడా సీనన్నని మళ్ళీ తిరిగి పార్టీలో తీసుకోవాలని మేము కూడా కోరడం జరిగింది. మనోహర్ రెడ్డి గారు కూడా సంతోషంగా ఈరోజు పార్టీలోకి చేసిండ్రు. మా పార్టీలో ఉన్న మా మనోహర్ రెడ్డి గారి కొరకు మేము ఇప్పుడే కాదు, వచ్చే ఎలక్షన్లో కూడా ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ కార్యకర్తల కొరకు, కాంగ్రెస్ పార్టీ కొరకు పనిచేయడం జరుగుతుంది. ఆయనకు అన్ని వేళలా మేము సహకరిస్తూ వచ్చే ముందుకు ముందు ఎలక్షన్లో కూడా ఆయనకు పూర్తి మెజారిటీతో మేమందరం పనిచేస్తాము. శ్రీనంద కూడా మంచి వ్యక్తి, అటువంటిది ఏం లేదు. 24 గంటలు పార్టీ కొరకు పనిచేస్తాడు. ఆయనకు తిరిగి పార్టీలో ఆహ్వానించి గౌరవం ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. మళ్ళా మా ఎమ్మెల్యే గారు అన్నకు సేమ్ పదవి ఆ పార్టీలో మళ్ళీ welcome చేసినందుకు ఎమ్మెల్యే గారు కూడా చాలా thanks. అందరు కష్టపడి పని చేయాలని చెప్పి గుర్తించి మరీ ఆయనకు మళ్ళీ పార్టీలో తీసుకోవడం జరిగింది. దాని గురించి ఎమ్మెల్యే గారికి చాలా thanks.
మన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ నమస్కారం. మన తాండూరు నియోజకవర్గం నుంచి మన ఎమ్మెల్యే మనోహరన్న గారు అనివార్య కారణాల వల్ల మన తాండూరు టౌన్ వర్కింగ్ ప్రెసిడెంట్ను సస్పెండ్ చేయడం జరిగింది. కావున మళ్ళీ ఆయన గుర్తించి మళ్ళీ ఆయనను మళ్ళీ అదే పోస్ట్ మళ్ళీ కంటిన్యూ చేయడానికి ఆయన ఆహ్వానించి ఆయన మళ్ళీ డిక్లేర్ చేసినందుకు ఈరోజు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గత 2 ఏళ్ల కిందట నా పైన సస్పెన్షన్ వేయడం జరిగింది. అది ఎందుకొరకైందో ఎట్లా అయిందో మాకైతే తెలియదు. కానీ మేమైతే సీనియర్ 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. గతంలో మేము ప్రభుత్వం లేకున్నా కూడా ఏ పార్టీలో మారకుండా ఇదే ప్రభుత్వంలో వండుకుంటూ పార్టీకి 6 నిమిషాల పార్టీ కోసం అన్న వచ్చిన 35-40 రోజుల్లో పాటనే మేము అన్ననికి రాత్రి పోవాలనుకున్న గెలిపించినాము. మరి అన్నకు మేము చేసిన పని అన్న గారికి గుర్తొచ్చి మళ్ళీ మాకు కండువా కప్పి మళ్ళీ పార్టీలోకి ఆహ్వానించి మళ్ళీ మాకు పోస్ట్ ఇవ్వడం చాలా సంతోషకరం. ఇప్పటికైనా ఎవరైనా సరే నిజాయితీగా రాత్రి పగలు కష్టపడి నిజాయితీగా పనిచేసే వాళ్ళకి ఎక్కడైనా న్యాయం జరుగుతుందని ఈ పోస్టు ద్వారా మనకు అర్థమైంది. నాకు పోస్టు పోయినప్పుడు కొందరు సీనియర్లు, నా మిత్రులు, పార్టీలో ఉన్న నాయకులు చాలామంది ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది, మీరు సీనియర్ నాయకునికి ఇలా చేయడం మంచిది కాదు, ఏదో అయ్యింది అట్లా అని చాలామంది నాకు బ్యాక్ సపోర్ట్ నుంచి సపోర్ట్ చేయడం జరిగింది. కొందరు పెద్దలు చెప్పడం జరిగింది, రామ్మోహన్ రెడ్డి గారికి చెప్పడం అయింది, ఎమ్మెల్యే గారికి చెప్పడం అయింది. నా విషయం పైన చాలామంది వెనక నుంచి చాలా సపోర్ట్ చేసారు. ప్రత్యేకంగా ఫోన్ కూడా చేసి చెప్పడం జరిగింది. వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మరియు రెండవది, నాకు ఈ విషయంలో కూడా డాక్టర్ సంపత్ కుమార్ గారికి, ప్రోత్సాహం కూడా చాలా ఉంది. ఆయన అండదండలు ఎల్లప్పుడూ మా మీద ఉంటాయి కాబట్టి ఆయన ప్రోత్సాహంతో కూడా మేము ముందుకెళ్తూ ఎల్లవేళలా మేము మనోహరన్నకు, కాంగ్రెస్ పార్టీకి ఎల్లవేళలా రాత్రి పగలనకుండా 24/7 పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు మాకు పోస్టు తిరిగి ఇచ్చినందువల్ల చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎమ్మెల్యే గారికి, సంపత్ సార్ గారికి, నాకు ఎంట ఉండి అందరూ ప్రోత్సాహం ఇచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా మన ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.